Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel.
ఈరోజు మనం Saggubiyyam Bondalu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని Saggubiyyam వేసుకొని Saggubiyyam మునిగే అంత నీళ్లు పోసుకొని 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. గిన్నెలో గట్టిగా ఉన్న దోసపిండిని తీసుకొని
పిండి గట్టిగానే ఉండాలి, లేకుంటే అంత బాగా రావు.
ఒక మీడియం సైజు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు, ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని నూనె వేడైనాక
పిండిని నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, లేకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Saggubiyyam బోండా రెడీ.